నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. అంతర్జాతీయస్థాయిలో దూసుకుపోతున్న మినుముల ధరలు. గుజరాత్, రాజస్థాన్లో కురిసిన అతి భారీ వర్షాలకు ఖరీఫ్ మినుముల పంటకు నష్టం వాటిల్లినందున అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతి ధరలు పెరిగే అంచనాతో వ్యాపారులు పరిమితంగా తమ సరుకు విక్రయిస్తున్నారు. ఫలితంగా అంతర్జాతీయ విపణిలో ఎస్క్యూ మినుములు $10 పెరిగి ప్రతి టన్ను $865, ఎఫ్క్యూ $790. సిఎన్ఎఫ్ ప్రతిపాస్తున్నందున ముంబైలో 200 పెరిగి ఎఫ్క్యూ మినుములు 7,250, చెన్నైలో 7,250 నుండి 7,275, ఎస్క్యూ 7,650 నుండి 7,675, ఢిల్లీలో ఎఫ్క్యూ 7,525, ఎస్క్యూ 7,950 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర సరిహద్దులోని కర్ణాటక జిల్లాలలో ఆగస్టు చివరి వారం నుండి పంట కోతల ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. సానుకూల వాతావరణం నెలకొన్నట్లయితే సాంగ్లీ, సోలాపూర్, లాతూర్, బీదర్, కల్బుర్గి ప్రాంతాల సరుకు అత్యంత నాణ్యంగా ఉండగలదని ఆశిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో సీజన్ ప్రారంభం నుండి ధరల ఒరవడి కొనసాగగలదు. రాబడులు జోరందుకున్న తర్వాత ధరలు దిగివచ్చే అవకాశం ఉంది. ఎందుకనగా ప్రపంచవ్యాప్తంగా మయన్మార్, బ్రెజిల్, టాంజానియా తదితర దేశాలలో మినుముల ఉత్పత్తి ఏటికేడు వృద్ధి నమోదు చేస్తున్నది. కావున భారత్లో స్టాకిస్టులు సరుకు నిల్వ చేసేందుకు ఆసక్తి కనబరిచే అవకాశం లేదు. ఎందుకనగా ఈసారి వీరు నష్టాలనే మూటగట్టుకున్నారు. కర్ణాటకలోని మైసూరులో ప్రతిరోజు 200 బస్తాల కొత్త మినుముల రాబడిపై 1 నుండి 1.5% తేమ మరియు 1 కిలో మట్టి కండిషన్ సరుకు చెన్నై డెలివరీ 7,300. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల ప్రాంతం సరుకు PU 38 రకం 7,500 నుండి 7,600, కృష్ణా, నంద్యాల జిల్లాలలో పాలిష్ మినుములు 7,200, అన్పాలిష్ సరుకు 6,900 నుండి 7,000, విజయవాడ, గుంటూరులో పాలిష్ సరుకు 7,325 నుండి 7,400 ధరతో వ్యాపారమైంది. దేశంలో జూలై 25 నాటికి ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 17,79,000 హెక్టార్ల నుండి తగ్గి 16,59,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. గుజరాత్లో జూలై 28 నాటికి 64,575 నుండి తగ్గి 50,491 హెక్టార్లు, కర్ణాటకలో జూలై 25 నాటికి 92,000 నుండి 94,800 హెక్టార్లు, రాజస్థాన్లో జూలై 28 నాటికి 2,94,300 నుండి పెరిగి 3,11,345 హెక్టార్లు. తెలంగాణలో జూలై 30 నాటికి 14,572 ఎకరాల నుండి 16,621 ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు విడుదల చేసిన నివేదికలో వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లోని చందౌసిలో దేశీ మినుములు 7,250 నుండి 7,300, ఝాన్సీలో 6,300 నుండి 6,500, మధ్యప్రదేశ్ మార్కెట్లలో ప్రతిరోజు 15,000 బస్తాల సరుకు రాబడిపై 5,500 నుండి 7,000, గుజరాత్లోని రాజ్కోట్లో 6,000 నుండి 7,500, జునాగఢ్ 7,000 నుండి 7,390, వేరావల్లో 7,400 నుండి 7,760, రాజస్థాన్లోని కేక్లో 6,500 నుండి 7,000 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.